Is there really heaven?
ఓ, నిజంగా స్వర్గం ఉందా? ఉంది. మనం ఇప్పుడు అందులోనే ఉన్నాం. కొంతమంది ఈ ప్రపంచాన్ని స్వర్గంలా అనుభూతి చెందుతారు. కొంతమంది ఈ ప్రపంచాన్ని నరకంలా అనుభూతి చెందుతారు. మరికొందరు నిరంతరం ఒకదాంట్లో నుంచి మరో దానికి వెళుతూ ఉంటారు. ఓ రోజు ఇలా, మరో రోజు అలా, ఓ క్షణం ఇలా, ఇంకో క్షణం అలా. ఈ క్షణం మీ మనసులో ఏం జరుగుతోందో అదే నిర్ణయిస్తుంది మీరు స్వర్గంలో ఉన్నారా లేక నరకంలో ఉన్నారా అనేదాన్ని. అవునా కదా? కానీ మీ మనసులో ఏం జరుగుతోందో ఎవరు నిర్ణయిస్తారు? ఎవరు నిర్ణయించాలి? మీరే నిర్ణయించాలి. కానీ ఇప్పుడు చాలామంది తాము నిర్ణయించుకోవడం లేదు. వారి చుట్టూ జరుగుతుంది వారి మనసులో జరిగేదాన్ని నిర్ణయిస్తోంది. మీ మనసులో జరిగేదాన్ని మీరే నిర్ణయిస్తున్నట్లయితే మిమ్మల్ని మీరు ఎప్పుడూ స్వర్గంలోనే ఉంచుకుంటారు. మీరు నిర్ణయించుకోకపోతే మీ చుట్టూ ఉన్న పరిస్థితులు మిమ్మల్ని ఈ వైపు ఆ వైపు కుదిపేస్తుంటాయి. అప్పుడు మీరు కొన్నిసార్లు స్వర్గంలో, కొన్నిసార్లు నరకంలో ఉంటారు.